అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సండే. సండే రోజు వంటలలోనే స్పెషల్ కాదు, మన స్టాక్ విషయంలో కూడా మంచి స్పెషల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇందులో వచ్చేసి. అండ్ పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మాకు ఒక సెంటిమెంట్, ఏ ప్లేస్లో ఓపెన్ చేస్తే, ఎవరు ఓపెన్ చేస్తే అన్న దాన్ని బట్టి. నాన్న
ఏనా?
ఎందుకలా ఓపెన్ చేస్తున్నావు? ఓపెన్ చేస్తే ఏమవుతుంది, సేల్ అవుతుంది, ఎంత సేల్ అవుతుంది అనేది నాకైతే సెంటిమెంట్ ఉంది. మరి నీ గణేష్ గారు చాలా రోజుల నుంచి ఛానల్లో లైవ్లో కనపడకుండా తిరుగుతున్నారు కదా, ఏమైంది? సైడ్ బిజినెసా?
బిజినెస్.
సైడ్ బిజినెసా లేకపోతే ఇప్పుడు ఎలాంటి మైక్ అవసరం లేదు, ఏదన్నా పని చేయవేంట్రా అది ఇది అని అడిగితే అసలు ఎన్ని మైకులు ఉంటాయో నోరులో.
ఏనా? తీనా?
ఏమైంది? మాట్లాడు, మాట్లాడితే కొంచెం బాగుంటుంది.
హాయ్.
ఏమైంది, చేస్తావా వెళ్ళిపోతావా?
ఏడిదాకా ఏడికి పోతాం?
అండ్ ఈరోజైతే వెరైటీస్ అయితే చాలా బాగున్నాయండి. స్పెషల్గా నేను చెప్పాలి అంటే న్యూ ఇయర్ స్పెషల్ ఐటమ్ అని చెప్పొచ్చు. ఇందులో చీరాల కాటన్లో ఈ ఐటము, వావ్ ఎంత బాగుంది అంటే, లైట్స్ ఆన్ ఉన్నాయా? ఈరోజు నేను స్టేటస్ పెట్టాను కదా, సో సేమ్ అండి, మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్ థీమ్లో అయితే వచ్చింది. జస్ట్ 650 అండి. నిజంగా ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. చీరాల కాటన్లో ఇది స్పెషల్గా నాకు కావాలి అనుకొని చేపించుకున్న ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఈ డిజైన్లో ఎంత బాగా ట్రెండ్ అవుతుంది అంటే ఇన్స్టాగ్రామ్లో అంత హైలైట్గా ట్రెండ్ అవుతుందండి. మంచి లోటస్ శారీస్. ఓకే, ఇందులో వచ్చేసి ఎంత స్టాక్ వచ్చిందో ఒకసారి చూపిస్తాను. సేమ్ అది కూడా సేమ్, ఇక్కడ బార్డర్ కలర్ ఏదైతే ఉందో సేమ్ మనకు బ్లౌజ్ అలా వచ్చేస్తుంది. ఇందులో ఎన్ని పీసెస్ వచ్చాయంటే ఇందులో ఫుల్గా ఉందండి, ఫుల్ అంటే ఫుల్గా ఉంది. ఇందులో పైన పెట్టేసి రెండు. ఇప్పుడు కంప్లీట్గా మనం ఛానల్ స్టార్ట్ చేసిన, అంటే బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి cut work, dola fabric, lace pattern ఇలా వచ్చేసింది. ఇప్పుడు మాత్రం ఒక వెరైటీ శారీ అని చెప్తాను. మోతీ వర్క్ తోటి వచ్చేసిన శారీ అండి ఇది. నిజంగా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో 2 డిజైన్స్ అయితే చేపించామండి. ప్రజెంట్ ఈ కలర్ కాంబినేషన్ సేమ్ కనిపిస్తుందా వీడియోలో?
కొద్దిగా కొద్దిగా ఎల్లో ఇష్యూ.
కొంచెం ఎల్లో ఇష్యూ ఉంది కదా. వావ్, అది మోతీ వర్క్తో అయితే నిజంగా ఎంత లుక్ అంటే
ఏం వర్క్ ఇది? మోతీ వర్క్.
మన కాలేజ్ పిల్లలకి కానీ మనం కానీ యూజ్ చేసుకున్నా కానీ ఎంత హైలైట్గా కనిపిస్తుందో చూడండి. బ్లౌజు నీట్గా వచ్చిందండి అండ్ గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మన కలెక్షన్లో అయితే కొత్త ప్యాటర్న్ అని చెప్పవచ్చు. ఇదిగో చూసారు కదా, సేమ్ మనం చైన్ మోడల్ అల్లుకుంటాం కదా, సేమ్ అలా అయితే వచ్చేసింది. హెవీ ప్యాటర్న్ అండి ఇది. ఇది ఇప్పటి వరకు లేసు లేకపోతే కట్ వరకు ఇలా వచ్చేసింది కదా, ఈసారి కొంచెం డిజైన్గా ఇలా అయితే ట్రై చేసాము. ఇది ఈ పర్ల్స్తో అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ఎల్లో కలర్, ఎల్లో కాదండి ఇది mixed yellow and green, parrot green అంటాం కదా, దాని మిక్స్డ్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఇచ్చారో చూడండి. బ్లౌజ్ ఎంత వస్తుంది ఏంటి అనేది చాలా వరకు అడుగుతున్నారు. ఇదిగో నా హైట్ అయితే బ్లౌజ్ ఉందండి, నా హైట్లో బ్లౌజ్ ఉంది. మీరు ఎలా డిజైన్ చేసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. నన్ను అడిగితే సింపుల్గా నెక్ పెద్దగా పెట్టించుకొని 3/4 హ్యాండ్స్ పెట్టించుకుంటే సూపర్ అయితే సూపర్గా ఉంటుంది ఇందులో. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషను, ఇదే కలర్లో చాలా శారీస్ అయితే వచ్చాయి సేమ్ కలర్లో. ఇంకొక కలర్ కాంబినేషన్. ఇంకా బ్రింజాల్ ఎంత బాగా నడుస్తుందో మన అందరికీ తెలుసు కదా. ఇలా చూస్తే కిందికి చూస్తే ఈ మోతీ వర్క్స్ తోటి నీట్గా అవుపిస్తుందండి ప్యాటర్న్ అయితే. ఇలా మీకు కనిపిస్తుందా కిందికి? ఇలా అయితే నీట్గా కనిపిస్తుంది. ఈ శారీకి మనకి కాంట్రాస్ట్ ఇంకా అంతే, ఈ చెక్స్ వరకు ఇలా వచ్చింది. మంచి విస్కో అండి. అండ్ విస్కోలో అయితే ఇది వచ్చింది. వావ్, నీట్గా అంటే నీట్గా వచ్చింది. అండ్ బయట వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ 1600 రేంజ్లో అయితే ఇప్పుడు ఈ శారీ అయితే ఉన్నాయి. 1600 రేంజ్లో అయితే ఉంది. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్తో అయితే తీసుకొచ్చానండి. చూసారు కదా, ఇలా అయితే ఉంది. ఈ వర్క్ అయితే నీట్గా వచ్చిందండి. మనం చేతితో స్టిచ్చింగ్ చేసుకునే లాగానే ఉంది, ఏం పోదు ఈ వర్క్ కూడా. సో ఇలా అయితే నీట్గా మంచి ఫ్యాన్సీ లుక్ అయితే తీసుకొస్తుంది ఈ ప్యాటర్న్. సేమ్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. స్టాక్ వైజ్గా అయితే ఫుల్గా వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు న్యూ ఇయర్కి స్పెషల్ అని చెప్పొచ్చు. ఈ శారీస్ అయితే న్యూ ఇయర్కి స్పెషల్ అని చెప్పొచ్చు. ఇంకొకటి వచ్చేసి దాని కాస్ట్ చెప్పలేదు కదా, కాస్ట్ ఎంత అయి ఉంటుందో మీరే గెస్ చేయండి, ఓకేనా? షార్ట్ వీడియో అయితే రివీల్ చేస్తాను. ఆర్డర్ పెట్టుకునే వాళ్ళైతే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు వాట్సాప్లో. నెక్స్ట్ వచ్చేసి శ్రీవల్లి శారీస్ అండి. వావ్, శ్రీవల్లి శారీస్లో ఇంకొక కలర్ది అండ్ మంచి పింక్ అండ్ బేబీ పింక్. ఇప్పుడు ఇంకొకటి పింక్ అండ్ బేబీ పింక్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎంత హైలైట్గా సేల్ అవుతుందో, కలర్ దొరకట్లేదు, అలా ఉంది. ఓపెన్ చేయి.
శ్రీవల్లి.
ఇంకొకటి ఈ శారీస్ అండి. ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్లో 850 కాస్ట్లోనే వచ్చేసాయి. శారీస్ వచ్చేసి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. మంచి light pink and dark pink కాంబినేషన్లో శారీ అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి
చూపించు.
ఇంకొక కలర్ కాంబినేషను, ఈ కలర్ కాంబినేషన్. ఇందులో కూడా సేమ్ 850 రేంజ్లో అయితే ఈ శారీస్ ఉన్నాయి. ఇందులో అయితే ఈ కలర్ కాంబినేషన్లో ఫుల్ అంటే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే 850 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవైతే ఉన్నాయి. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఇందులో ఈ రెండు కలర్స్ మాత్రం వచ్చాయి. ఇంకొకటి కూడా వచ్చింది సేమ్,
సేమ్ స్టాక్.
అది 1150 శారీ.
సేమ్ అయ్యి.
అవన్నీ సేమ్. ఈ శారీ మొన్న మా ఆయన ఇన్స్టాగ్రామ్లో చూసారంట. మనం రివీల్ చేసిన తర్వాత ఈ శారీ వచ్చింది. ఎంత కాస్ట్ ఉందబ్బా? కాస్ట్ ఎంత ఉంది?
1499.
1499. మన దాంట్లో 1150 రేంజ్లో ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ ప్యాటర్న్లో నడుస్తున్న శారీ అండి. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మీకు కలర్ డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. నా సెల్ ప్రాబ్లం అనుకుంటా, బట్ ఒక్కసారి నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన పిక్ అనేది మీకు షేర్ చేస్తానండి. ఎంత బాగుంది అంటే ఈ శారీ అయితే కంటిన్యూస్గా సేల్ అవుతుంది అండ్ అంత ట్రెండింగ్లో. అక్క ఈ బ్లౌజ్ సెట్ అవుతుందా అన్నారు కదా, నేను వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా సెట్ అయింది అక్క ఈ బ్లౌజ్ అని చెప్తున్నారు. నిజంగా ఎక్సలెంట్గా ఉంది. న్యూ ఇయర్ పార్టీస్కి, క్రిస్టమస్కి, మంచి సంక్రాంతికి అయినా కానీ మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవన్నీ అయితే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మొదలైపోయింది ఏఆర్ కలెక్షన్లో అయితే డిజైన్స్ అయితే ఇవే అండి. 1150 రేంజ్లో ఈ శారీ అయితే ఎక్సలెంట్. ఇన్స్టాగ్రామ్లో ఇదే శారీ 1500 1600 రేంజ్లో ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి రీజనబుల్ అయిన కాస్ట్లో అయితే ఉంది. మీకు ఒకటి చూపిస్తాను, నేను ఇప్పుడే చూసాను. ఏమండి ఒకసారి ఇలా చూసేయండి. ఈ మోతీ వర్క్ అయితే ఎంత నీట్గా కనిపించింది అంటే ఇలా నీట్గా కనిపిస్తుందండి. నిజంగా మనం చిన్న చిన్న పిల్లలకి మువ్వలు వేస్తాం కదా, మువ్వలు వేసే డిజైన్లో అయితే ఈ లేస్ ప్యాటర్న్ అయితే భలే కనిపిస్తుందండి.
చాలా మంచి క్వాలిటీలో అయితే ఉంది ఈ శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్ కావాలి అన్నా కానీ వాట్సాప్కి బుక్ చేసుకోండి. స్టాక్ అయితే ఈ కలర్ ఇంతే మాత్రమే ఉంది, అస్సలే ట్రెండింగ్ స్టాక్ అండి. న్యూ ఇయర్కి క్రిస్మస్కి బుక్ చేసుకునే వాళ్ళు, అండ్ సంక్రాంతి స్టాక్ కూడా స్టార్ట్ అయిపోయింది అని చెప్పొచ్చు. నేను వెయిట్ చేసిన శారీ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీలా వేసుకుంటే ఎలా ఉంటుంది, లాంగ్ ఫ్రాక్లో వేసుకుంటే ఎలా ఉంటుందని కూడా లాంగ్ ఫ్రాక్ అయితే చేపిస్తున్నాం, అది కూడా షేర్ చేస్తాను. ఇది కంప్లీట్గా శారీ లుక్ జస్ట్ 250 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉంది. ఇందులో కలర్స్ వచ్చేసి 1 2 3 4 అయితే ఉన్నాయండి. Orange, pink, Rama green, green, ఇదిగో ఈ కలర్స్లో అయితే శారీస్ ఉన్నాయి. 250 ఫ్రీ షిప్పింగ్ శారీస్. ఓకేనా? ఇవి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇది స్టాక్ కంప్లీట్. తీనా డబ్బా బయటేస్తాం, అవన్నీ తీసి ఇప్పుడు గణేష్ గారు సర్ది పెడతారు అన్నట్టు. ఎక్కడెక్కడ నీట్గా సర్ది పెట్టేస్తే అయిపోతుంది. ఈరోజు సండే కదా, పార్సల్స్ వెళ్ళలేదు, రేపు వెళ్తాయి. ఈ రోజు అయితే డిస్పాచ్ లేదు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, బాయ్.
షేర్ చేయండి. బాయ్.